అందరికీ నమస్తే అండి. సాక్షిలో ఇంకొక వార్త విచిత్రంగా ఉంటుంది, కొద్దిగా వెరైటీగా ఉంటుంది, చూసి నవ్వమాకండి. ఇగో ఇక్కడ ఒక ఫోటో పెడుతున్నాను చూడండి. జగన్ పాలనలో తలసరి ఆదాయం భారీగా పెరుగుదల. మళ్ళీ చదివి వినిపిస్తా. జగన్ పాలనలో తలసరి ఆదాయం భారీగా పెరుగుదల. గత ఐదేళ్లలో ఎనభై ఎనిమిది వేల పెరిగిన రాష్ట్ర తలసరి ఆదాయం అని చెప్పేసి ఒక వార్త రాసుకొచ్చారు. సరే, రీజన్ ఏంటా అని చెప్పేసి పూర్తి వార్త చదివితే వాళ్ళు ఏమని రాసుకొచ్చారంటే, జగన్మోహన్ రెడ్డి ప్రజలందరికీ సంక్షేమ పథకాల ద్వారా డబ్బులు పంచేశాడు, తద్వారా తలసరి ఆదాయం పెరిగింది అని వీళ్ళు వార్త రాసుకొచ్చాడు. నాకు అనిపించింది వీళ్ళు మనుషులు కాదు, వీళ్ళ కార్యకర్తల్ని రాష్ట్ర ప్రజల్లో ఇంకా గొర్రెలుగానే చూస్తున్నారు. వాళ్ళు ఏమాత్రం తెలివితేటలు లేవు, ఉండవు, తెలివి తక్కువ దద్దమ్మలుగానే పరిగణలోకి తీసుకున్నారు. కడుపుకు అన్నం తినే ఎదవ ఎవడైనా కానీ ఇలాంటి వార్తలు రాస్తాడా? నువ్వు ఇచ్చే సంక్షేమ పథకాల ద్వారాగా రాష్ట్ర తలసరి ఆదాయం పెరిగిందా? ఎవడన్నా నమ్ముతాడా? ఏ రాష్ట్ర ప్రభుత్వం అయినా ఇప్పటి వరకు ఇలా డిక్లేర్ చేసిందా? ఇలా చెప్పుకుందా? ఏ రాజకీయ పార్టీ నాయకుడైనా, ఏ మాజీ ముఖ్యమంత్రి అయినా, ఏ ముఖ్యమంత్రి అయినా సరే నేను సంక్షేమ పథకాలు ఇచ్చేసాను, తద్వారా రాష్ట్ర తలసరి ఆదాయం పెరిగింది అని ఎవడన్నా చెప్పుకుంటాడా? కానీ వీడు చెప్పుకుంటాడు. అదొక దరిద్రం మాట. తలసరి ఆదాయం ఎలా పెరుగుద్దయ్యా? ఏ విధంగా పెరుగుద్ది? ఈ తెలంగాణ ఎన్నికలకు అనుకుంటా, ఎన్నికల ముందు అనుకుంటా, కేటీఆర్ గారు ఒక ప్రెస్ మీట్ పెట్టారు ఈ తలసరి ఆదాయాల గురించే. దాదాపు తెలంగాణ రాష్ట్ర తలసరి ఆదాయం మూడు లక్షల ఇరవై వేలు అంత ఉంది. సో ఆయన చెప్పుకొచ్చాడు. ఏమని చెప్పుకొచ్చాడు? మేము పదేళ్ళ అధికారంలో ఉన్నాము, మా రాష్ట్రంలో మేము అధికారంలో ఉండగా ఇన్ని పరిశ్రమలు తీసుకొచ్చాము, ఇన్ని వేల మందికి ఉపాధి అవకాశాలు మేము కల్పించాము. కేవలం హైదరాబాద్లో మాత్రమే కాకుండా ఇతర ప్రాంతాల్లో కూడా పరిశ్రమల పరంగా డెవలప్మెంట్ చేసాము, పరిశ్రమలు తీసుకొచ్చాము, అక్కడ యువతకి మేము ఉపాధి అవకాశాలు కల్పించాము, తద్వారా తలసరి ఆదాయం పెంచగలిగాము అని చెప్పేసి అని ఆయన నీట్గా క్లియర్గా చెప్పుకొచ్చాడు. సో అది నాకు నచ్చింది. అది అలా చెప్పాలా? గతంలో చంద్రబాబు నాయుడు గారు కూడా చెప్పారు, లోకేష్ గారు కూడా ఇవే మాటలు చెప్పారు. రాష్ట్రానికి పరిశ్రమలు తీసుకొచ్చి రాష్ట్రంలో ఉన్న యువతకి ఉపాధి కల్పించి, రాష్ట్రంలో ఉన్న ప్రజలకు ఉపాధి కల్పించి వాళ్ళ తలసరి ఆదాయం నేను పెంచాను అంటే జనాలు నమ్ముతారు, నేను కాదని అట్లా. ప్రజలు నమ్ముతారు. అలాగా అందరి పొట్టా కొట్టేసి, నిరుద్యోగులకు ఉపాధి అవకాశాలు లేకుండా చేసేసి, ఇసుక ఆపేసి, భవన నిర్మాణ కూలీల్ని రోడ్డుని పడేసి, వ్యవస్థలన్నింటినీ నాశనం చేసేసి, నువ్వు సంవత్సరానికి పదిహేను వేల రూపాయలు ఇచ్చేసి మీ తలసరి ఆదాయాన్ని నేను పెంచేసానంటే చెప్పించి కొడతారు.
ఏమైనా బుర్రన్న పనిచేస్తుందా? పైగా దానికి పోలిక చంద్రబాబు నాయుడు గారి కంటే ఇరవై వేల రూపాయలు ఎక్కువే. చంద్రబాబు నాయుడు గారి హయాంలో అరవై వేల రూపాయలు పెరిగింది, మా హయాంలో ఎనభై వేల రూపాయలు పెరిగింది. సో జగన్మోహన్ రెడ్డి దేవుడు. ఆ లెక్కలు లెక్కేసుకుంటే రెండు వేల పదమూడులో తలసరి ఆదాయం ఎంత అనుకుంటున్నాం ఉంది? నలభై మూడు వేలు నలభై నాలుగు వేలు ఉంది. రెండు వేల పదమూడు రెండు వేల పదమూడు పద్నాలుగు వేసుకో. చంద్రబాబు నాయుడు గారు దిగిపోయే నాటికి లక్ష యాభై ఆరు వేలు లక్ష యాభై ఏడు వేలు నువ్వు వేసావు కదా. ఇప్పుడు అమౌంట్ ఎంత పెరిగింది ఆ లెక్కన? లక్ష పైన పెరిగింది. అవునా? ఏం పోలికలు ఇవి, ఏం పిచ్చ మాటలు ఇవి, ఏం రాతలు అవన్నీ కూడా. దాన్ని నిజం అనుకుంటారు మీ పేటీఎం గొర్రెలు. నువ్వు ఒక వార్త రాస్తావు, దాన్నే నిజం అనుకుంటారు. తలసరి ఆదాయం ఎప్పుడు, ఒక కుటుంబ అభివృద్ధి ఎప్పుడు నువ్వు ఇచ్చే సంక్షేమ పథకాల ద్వారాగా అభివృద్ధి చెందదు, వారి ఆర్థిక మూలాలు బలపడవు. ఎవడైనా సరే దీని మీద క్లియర్గా చెప్పండి, మీకు దమ్ముంటే వైసీపీ నాయకుడు ఎవడైనా సరే ఒప్పుకోమంటారు ఒప్పుకుంటారేమో చూస్తాను నేను. దీని మీద ఒక డిబేట్ పెట్టమనండి. కేవలం సంక్షేమ పథకాల ద్వారాగా జగన్మోహన్ రెడ్డి ఇచ్చే సంవత్సరానికి పదిహేను వేల రూపాయలు ఇరవై వేల రూపాయల ద్వారాగా ప్రజల యొక్క ఆర్థిక స్థితిగతులు మారిపోయినాయి, వాళ్ళ ఆర్థిక మూలాలు మారిపోయినాయి, వాళ్ళు ఆర్థికంగా బలంగా ఉన్నారు, బలోపేతం అయ్యారని చెప్పేసి ఎవరినైనా చెప్పమనంటే మేధావులు కావచ్చు, లేదంటే ఇంకొకరు కావచ్చు, ఎవడైనా కానీ మీ ముఖం తుపుక్కుని ఉమ్మేస్తారు. అరే చదువుకోలేని వాళ్ళు అడిగినా కానీ చెప్తారే, ఓ పల్లెటూరికి ఎక్కడికక్కడికి వెళ్ళు తెలుసుద్ది. వాళ్ళకి పని కలిగితే, పని ఉంటే ఆదాయం ఎక్కువ వచ్చుద్దా? పని లేకుండా లేదంటే సంవత్సరానికి పదిహేను వేల రూపాయలు ఇరవై వేల రూపాయలు నువ్వు సంక్షేమ పథకాల ద్వారా వచ్చేస్తే ఆదాయం ఎక్కువ వచ్చుద్దని అడుగు వాళ్ళని. వాళ్ళు చెప్పేస్తారు, కూలి పని చేసుకునే వాళ్ళు చెప్తారు, మాకు పని ఉంటే సరిపోద్దాయా, నెలకి మేము పదిహేను వేలు పదివేల రూపాయలు మేమే సంపాదించుకుంటాము, నువ్వు మాకు పని లేకుండా చేసేసే సంవత్సరానికి పదిహేను వేలతో మాకే ఉపయోగం, మిగిలిన రోజులు మేమేం చేసుకోవాలని మాట్లాడతారు. నాకు ఆశ్చర్యం కలిగింది. అంతా బాగానే ఉంది, ఓకే, ఏ ఎలా పెరిగిందా ఏంటి ఒకవేళ చెప్తాడేమో, వివరించే ప్రయత్నం చేస్తాడేమో, ఏ ఏ ప్రాంతాన్ని ఏ విధంగా అభివృద్ధి చేశాడు, ఏ ఏ ప్రాంతానికి ఏ ఏ పరిశ్రమలు తీసుకొచ్చాడు, ఆ ప్రాంతంలో ఉన్న యువతకు ఎన్ని ఉద్యోగ అవకాశాలు కల్పించాడు, తద్వారా వాళ్ళ జీవితాలు ఏ విధంగా బాగుపడ్డాయి అంటే ఉంటుందిగా. ఇగో పలానా ప్రాంతంలో ఉదాహరణకి మా రాజమండ్రి ఉంది, రాజమండ్రి చుట్టుపక్కల ప్రాంతాల్లో ఓ పది పరిశ్రమలు తీసుకొచ్చాను, ఒక పదివేల మందికి ఉద్యోగ అవకాశాలు కల్పించాను, ఒక్కొక్కడికి నెలకు ప పదివేలు పాతిక వేలు పదిహేను వేల రూపాయల జీతం వస్తుంది. సో అందరూ పనులు చేసుకుంటున్నారు. చదువుకున్నవాడు కొద్దిగా ఉన్నతమైన ఉద్యోగం చేసుకుంటున్నాడు, చదువు రానివాడు చదువు లేదు చదువుకోలేనివాడు ఏదో ఒక పని చేసుకుంటున్నారు అదే పరిశ్రమలో అదే కంపెనీలో అనుకుందాం. వాళ్ళకి జీతాలు వస్తున్నాయి, శుభ్రంగా సంపాదించుకుంటున్నారు కాబట్టి వాళ్ళ తలసరి ఆదాయం పెరిగిందయ్యా గతంలో కంటే ఇప్పుడు అని చెప్పేసి అని చెప్పడానికి బాగుంటుంది.
అలా చెప్పట్లా. జగన్మోహన్ రెడ్డి ఉన్నప్పుడు సంవత్సరానికి ఎంతో కొంత సంక్షేమ పథకాల రూపంలో డబ్బులు వేసేవాడు, సో తద్వారా తలసరి ఆదాయం పెరిగిపోయిందని మాట్లాడుతున్నారు. దయచేసి నేను ఏమంటున్నానంటే ప్రజలను గొర్రెలు చేయొద్దు, మీ కార్యకర్తలను గొర్రెలు చేయొద్దు. ఉన్న వాస్తవాలు చెప్పండి, ఉన్నది ఉన్నట్టుగా చెప్పండి. అంతే తప్పితే సంక్షేమ పథకాలకి తలసరి ఆదాయానికి ముడిట్టేసి జగన్మోహన్ రెడ్డి పథకాలు ఇచ్చాడు కాబట్టి తలసరి ఆదాయం పెరిగిందంటే ఇంకా కొంతమంది గొర్రెలు ఉన్నారు, కొండ గొర్రెలు. జగన్మోహన్ రెడ్డి ఏది చెబితే అది నమ్మే వ్యక్తులు, సాక్షి ఏది రాస్తే అది నమ్మే వ్యక్తులు ఇంకా కొంతమంది గొ గొర్రెలు ఉన్నారు. ఇరవై పర్సెంట్ ముప్పై పర్సెంట్ ఉంటారు. వాళ్ళని ఇంకా గొర్రెలు చేయడం కాకపోతే మీరు ఎలాంటి తలా తోకా లేని ఇది రాయొద్దు. రేపు పొద్దున్న నవ్వుల పాలు అయిపోతారు వాళ్ళే. ఆ సాక్షి యాజమాన్యానికి కూడా సిగ్గు శరమేం లేనట్టుంది. అవా రాతలో నాకు ఒకంత ఆశ్చర్యం వేసింది. వీళ్ళు మనుషులా దున్నపోతులా అసలు? సంక్షేమ పథకాల ద్వారాగా తలసరి ఆదాయం పెరగడం అనేది దేశ చరిత్రలో మొట్టమొదటిసారి అనుకుంటా వినడం. ఏ మాజీ ముఖ్యమంత్రి, ఏ ముఖ్యమంత్రి అయినా, ఏ రాజకీయ నాయుడా కానీ నాయకుడైనా ఇలా ప్రకటించుకోవడం. మేము అధికారంలో ఉన్నప్పుడు సంక్షేమ పథకాలు ఇచ్చాము, తద్వారా తలసరి ఆదాయం పెరిగిందని ఎవడు చెప్పడు. రాష్ట్రాన్ని అభివృద్ధి పథంలో నడిపించాము, పరిశ్రమలు తీసుకొచ్చాము, రాష్ట్ర అభివృద్ధి బాగుంది, డెవలప్మెంట్ పరంగా అన్ని రాష్ట్రాల కంటే మా రాష్ట్రం కొద్దిగా ఎక్కువగా ఉంది, ఎక్కువగా అభివృద్ధి చెందింది, రాష్ట్రంలో ప్రజలందరికీ కూడా ఉపాధి పుష్కలంగా దొరికింది, సో తద్వారా సంపాదించుకున్నారు, తద్వారా తలసరి ఆదాయం పెరిగింది అని చెప్పుకుంటారు తప్పితే మొత్తం అన్నీ సర్వనాశనం చేసేసి అందరినీ రోడ్డు మీద పడేసి సంవత్సరానికి పదిహేను వేల రూపాయలు ఇచ్చేసి నేను వాళ్ళని ఆదుకున్నాను, వాళ్ళ తలసరి ఆదాయం పెంచేసాను అనే వ్యక్తిని, అనే నికృష్టుని జగన్మోహన్ రెడ్డి ఒక్కనే చూస్తున్నాను. ఇంతకుమించి పెద్ద పెద్ద పదాలు వాళ్ళని కూడా, దరిద్రం కూడా. చండాలుడు.